హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో తెలుసా మీకు? ఇవి వాడప్పలు అంటారు రాయలసీమలో అయితే, మరి మీరేమంటారో నాకు తెలియదు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు వాడప్పలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక గ్లాస్ శనగపిండి, బజ్జీలు చేసుకుంటాం కదా ఆ పిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి, ఒక గ్లాస్ జొన్న పిండి. ఈ 4 పిండులు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా కట్ చేసుకునే ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఉప్పు, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి పచ్చిమిర్చి పేస్ట్. ఇందులోనే కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇది పిండి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలు, నిమ్మకాయ సైజ్ అంతా ఉండగా తీసుకొని ఒక బటర్ పేపర్ పైన కానీ కాటన్ క్లాత్ పైన కానీ వేసుకొని తడి చేసుకొని ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియం సైజుగా ఒత్తుకోవాలి. ఇలా ఇలా తీసి వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇంతేనండి, ఇలా కాల్చుకోవాలన్నీ. మరొకటి చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి ఇవి చేసుకోవడం, చాలా బాగుంటాయి టేస్టీగా. మన అమ్మమ్మలు చేసేవండి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసుకోవడమే. చూసారు కదండి ఎంత బాగున్నాయో. చూడండి, తయారైపోయాయి వాడప్పులు. బాగా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. వీటిని పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. వీటి కాంబినేషన్ ఏం అవసరం లేదు, స్నాక్స్ లాగా తినచ్చు, లేదా టిఫిన్కైనా తినచ్చు. మనం కావాలనుకుంటే ఏదైనా చట్నీతో వడ్డించుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఇవి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయి, మెత్తగా కరకరలాడుతూ ఉంటాయి.